అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagesh ని. ఈరోజు మీకు మా మా ఊర్లో ఉన్న ఒక సింగర్ని పరిచయం చేస్తున్నా. అన్న పేరు శ్రీధర్ రాజన్న, కానీ మేము ముద్దుగా sujathanagar గద్దర్ అన్న అని పిలుచుకుంటాం. పాటలు చాలా అద్భుతంగా పాడతారనమాట. సో అన్న నమస్తే, నువ్వు మా ఊర్లో ఉండడం చాలా అదృష్టం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి పాటలు పాడి మేము ఎంతో చాలా ఇక మైమర్చిపోతాం. అలాంటి పాటలు మాకు అందిస్తున్నాను, మేము చాలా అదృష్టవంతులు అన్న. సరే, నువ్వు నేను ప్రతి మనం ప్రజలకి వాళ్ళకి వారం వారం ఒక మంచి సాంగ్, పల్లె సాంగ్తో మీ ముంగుడు రాబోతాం అనమాట. వారం వారం అనుకో, వారం వారం ఒకటి, ప్రతి సండే ఒక సాంగ్ మీ ముంగుడు తీసుకొస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అన్న పేరు చెప్పిన కదా sujathanagar గద్దర్ అన్న, అసలు పేరు శ్రీధర్ రాజన్న, కానీ మేము ముందుగా గద్దర్ అన్న పిలుచుకుంటాం. అన్న అన్ని ఏదైనా
ఈ పల్లె పాటలు మనకి ఎలా అలవాటైనాయి అంటే, నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు రేవతి మేడం గారు అని మాకు ఇంగ్లీష్ మేడం గారు ఉండేది.
ఓకే
ఇంగ్లీష్ మేడం గారు ఉన్నప్పుడు ఇంగ్లీషు చెప్తే ఇంగ్లీషు చెప్తుంటే ఏంద్రా రాజు చదవకుండా మా కూని రాగాలు తీసేది ఎవరు వెనకంటే ఆ శ్రీధర్ రాజు మేడం అని మా ఫ్రెండ్ చెప్పేది. మా ఫ్రెండ్ అంటే రజబెల్లి, చిన్ననాటి ఫ్రెండ్ సుజాత్ నగర్.
రవివేల్ అన్న, ఓకే తెలుసు అన్న.
అయితే అరే రాజు పాట పాడరా అంటే రేవతి మేడం గారు, నేను గేడి చక్రవర్తితో ఒక పాట ఉండేది, కోవెల్లో ఆ దీపంలా తొలగింటి కాంతరా తొలి సంజ కాంతిరా నా ఎదలో ఊయలూగుతోందిరా ఊగుతోందిరా. ఆ పాటతో ఇలా నా పాటే జీవితంగా మారిపోయి సుజాత్ నగర్ మీద పల్లె పాటలు రాయాలని అప్పటి నుంచి నాకు అనిపించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా పాటలు రెండు వేల పల్లె పాటలు రాయటం మొదలైంది. నా ఉద్యమ పోరాటం రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ అయింది.
ఓకే అన్న,
చురుగ్గా స్టార్ట్ అయ్యి ఈ ఉద్యమ పోరాటాల్లో పాల్గొంటూ ఇలా పల్లె పాటలు రాస్తూ ఎక్కడ వేదిక వెళ్ళినా ఎక్కడికి అన్నా పాట అంటే నేను ప్రజల పాట పాడుతూ ఉండేది. అక్కడ ఆ సందర్భాన్ని బట్టి పాటను ఎమ్మటే పాడుకోవటం కూడా అల్లుకోవటం కూడా పాటలు ఇలా అలవాటైంది.
అవునవును,
పల్లె పాటలు ఇట్లా పాడుతూ చురుగ్గా వెళ్ళిపోతూ జనాభాని నవ్విస్తూ వాళ్ళని సంతోషపరిచే విధంగా పల్లె పాటలు పాడటం నేర్చుకున్నాను.
ఓకే thanks అన్న. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఎన్నో ఇలాంటి ఎన్నో అద్భుతమైన పాటలు మన ముందుకు ఇంకా తీసుకొస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. Okay, bye.